గుబాళించిన సాహిత్య సౌరభం- దిగ్విజయంగా కవి సమ్మేళనం. సకల కళలకు సమాహారంగా నిలిచిన విజయనగరంలో సాహిత్య సౌరభం గుబాళించింది. విజయనగరం ఉత్సవాలలో భాగంగా లేడీస్ రిక్రియేషన్ క్లబ్లో జరిగిన కవి సమ్మేళనం ఆద్యంతం అలరించింది. సుమారు 120 మంది కవులు తమ కవితలను పఠించారు. కవి సమ్మేళనాన్ని సాహితీ స్రవంతి కన్వీనర్ చీకటి దివాకర్, జిల్లా కేంద్రానికి చెందిన రచయిత, తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ దిగ్విజయంగా నిర్వహించారు. కవి సమ్మేళనంలో తనదైన శైలిలో దేవులపల్లి కృష్ణశాస్త్రిపై గురుప్రసాద్ కవితాపఠనం గావించారు. ఈ కార్యక్రమంలో గురుప్రసాద్ను మహారాజా సంస్కృత కళాశాల ప్రాచార్యులు డాక్టర్ జి జనార్దన్ నాయుడు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు డైట్ కళాశాల ప్రిన్సిపల్ రామకృష్ణ, జిల్లా సహకార సంస్థ అధికారి రమేష్ కుమార్, skill development officer Prashanth Kumar, doctor Jakku Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
భావ కవిత కల్పవల్లి దేవులపల్లి. భావ కవితా పితామహుడు, భావ కవితా యుగ చక్రవర్తి కాళిదాసు, భవభూతి, తిక్కన, సూరదాసు, రామదాసు, అన్నమయ్య, క్షేత్రయ్య వీరందరినీ ఒక్కటి చేస్తే అతనే కృష్ణశాస్త్రి. గోదావరి పావనోదార తీరాన జన్మించిన సుకవి. కృష్ణపక్షం క్రీనీడల్లో వేణుగానం విన్నావు. నిశాంత నీపశాఖికల చెంత కృశాంగిని గోపిని కనుగొన్నావు. యామిని చంద్రికల గ్రోలే చకోరమే నీవు. చిగురు మామిడి కొమ్మ కోయిలవు నీవు. అప్సరస భామిని ధమ్మిల్ల బంధాల పారిజాత సౌరభ సుమగంధ స్పర్శ అనుభవించి పరవశించావు. అది మల్లెల వేళ, అది మంచు వెన్నెల, అది పండు వెన్నెల నెల అంటూ కోయిలవై పాడేవు, కవితా ప్రియులకు విందులు చేసావు.